న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ ఎక్స్క్యూజ్డ్ ఆనందరావు మీద ఫిర్యాది మిస్ రాధా ఇతను తన్ను బలాత్కరించబోయినాడని తన్ను తాను రక్షించుకోవడానికి ఇతన్ని గాయపరిచారని కోర్టు వారికి చెప్పింది కానీ అది అబద్ధమని కోర్టు వారికి మనవి చేస్తూ ఆనందరావు ద్వారా అసలు నిజాన్ని కోర్టు వారికి తెలియజేయడానికి ప్రయత్నిస్తాను యూ యూ థ్యాంక్ సార్ మిస్టర్ మిస్టర్ ఫిర్యాది రాధ మీకు తెలుసా తెలుసు ఎలా తెలుసు ఆమె సెక్రటరీగా పనిచేస్తుంది ఓహో పనిచేస్తూ ఆమె తన అందచందాలతో అడుగడుగునా మిమ్మల్ని ఆకర్షింపజేయాలని ప్రయత్నించింది కదా ఆనందరావు పదహారో తారీఖున ఏం జరిగిందో వివరంగా చెప్పండి ఆ రోజు నా భార్య ఊళ్ళో లేదు నా స్నేహితుడికి రైల్వే స్టేషన్ లో సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి వచ్చాను హాల్లోకి వచ్చి లైట్ స్విచ్ వేసిన నాకు కనిపించింది అనిపించింది ఇలా వచ్చావన్నాను తన కోరిక తీర్చకపోతే తను చెప్పినట్టు వినకపోతే తనను నేను బలాత్కారం చేసినట్టు అరిచి అల్లరి చేస్తానంది నీకు సిగ్గు లేదా బయటికి నడువు అన్నాను అంతే తన చేతిలో ఉన్న కత్తితో నన్ను పొడిచి అరిచి అల్లరి పెట్టింది మీ పేరు ఆనందరావు గుడ్ అందమైన పేరు ఇటువంటి మంచి పేరు పెట్టిన మీ తల్లిదండ్రులను అభినందించాలి పదహారవ తేదీన మీరు మీ స్నేహితులు సెంట్రానిక్ స్టేషన్ మీ స్నేహితుడి పేరు అరుణగిరి ప్రసాద్ వెరీ గుడ్ ఇది అంతకంటే అందమైన పేరు ఏ ట్రైన్ పంపించి వచ్చారు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ ఎక్స్ప్రెస్ వెరీ గుడ్ మీ స్నేహితులు కూడా మీలాగే భాగ్యవంతుడై ఉండాలి అయితే ఫస్ట్ క్లాస్ లో ట్రావెల్ చేసి ఉండాలి మీరు స్టేషన్ నుంచి తిన్నగా ఇంటికి వెళ్ళారా లేక తిన్నగా ఇంటికి వచ్చాను కారులో ఎస్ కారు స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది మామూలుగా అయితే టెన్ మినిట్స్ పడుతుంది ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల బహుశా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దట్స్ ఆల్ రైట్ పోనీ ఇరవై నిమిషాలు అనుకుందాం ఓకే చిన్నగా ఇంటికి వెళ్లి మీరు హాల్లో లైట్ వేశారు అవును ఆ లైట్ వెలుగులో మీ రాధాని మీరు చూశారు అన్నారు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ప్రతిరోజు సరిగ్గా సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది ఆ పదహారో తేదీని కూడా కరెక్ట్ టైంకే బయలుదేరిందని సాక్ష్యం ఇవ్వడానికి అరుగో స్టేషన్ మాస్టర్ గారు సిద్ధంగా ఉన్నారు అంతేకాకుండా ఆ రోజు రిజర్వేషన్ చార్ట్ ప్రకారం ఫస్ట్ క్లాస్ లో అరుణగిరి ప్రసాద్ అనే వారు ఎవరు ప్రయాణం చేసి ఉండలేదని కూడా వారు చెబుతున్నారు ఇవరాన ఆనందరావు గారు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకే స్టేషన్ నుంచి బయలుదేరామంటున్నారు ఒక్క ఇరవై నిమిషాలకే ఇల్లు చేరామంటున్నారు మరి పట్టపగల ఆ లైట్ ఎందుకు వేయవలసి వచ్చిందో అది వారికే తెలియాలి పైగా ఆ పదహారవ తేదీన వారు నివసిస్తున్నటువంటి గాంధీనగర్ ఏరియాలో ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కోసం పవర్ షట్ డౌన్ చేయబడిందని తిరిగి రాత్రి ఎనిమిది గంటలకే పవర్ రిస్టోర్ చేయబడిందని సాక్ష్యం చెప్పడానికి ఎలక్ట్రిసిటీ బోర్డ్ రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉన్నారు ఆనందరావు గారు లైట్ వేసేమంటారు డిపార్ట్మెంట్ వారు పవర్ లేదంటారు ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరు ఆనందరావు చెప్పే ఏ ఒక్క మాట కూడా నిజంగా అరిచాకు వెళ్లి ముళ్ళు మీద పడ్డా ముళ్ళు వెళ్లి అరిచాకు మీద పడ్డా జరిగే నష్టం అరిచాకుకి ఆ అరిచాకు లాంటిదే ఆడదాని జీవితం ఎన్ని అవమానాలైనా భరిస్తుంది కాని ధైర్యం చేసి అల్లరి పాలు కాదు ఆనందరావు లాంటి ఎందరో శ్రీమంతుల కృత్యాలకు బలైన ఎందరో అబుల ప్రతినిధిగా ఈనాడు ధైర్యం చేసి కోర్చుకొచ్చిన నా క్లయింట్ మిస్ రాధాదేవిని అభినందించక తప్పదు ఈ ఆనందరావు లాంటి చిలు కృగుల్ని వారు ఆనందరావు మీద మిస్ రాధ తెచ్చిన అభ్యూగం అబద్ధమని నిరూపించడానికి ఆనందరావు చెప్పినదంతా కల్పనగా నిరూపించడమైనది కనుక ఆనందరావుని నేరస్తుడిగా ఎంచి ఐపీసీ త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ క్రింద మూడు నెలల జైలు శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధించడమైనది సక్సెస్ మనకి గ్రాండ్ సక్సెస్ అవునమ్మా మన వాదనతో పిప్పికి మతిపోయింది జడ్జికి మాట పోయింది అవతల పార్టీ ఓడిపోయింది స్వీ చాలా సంతోషం బాబు నా చేతుల్లో పసివాడిగా ఆడుకున్న నువ్వు ఇంత పెద్ద లాయర్ అవ్వడం ఎంతో ఆనందంగా ఉంది బాబు రవయ్య ఈ కేసు గెలవడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా కలకళ్ళాడే ఫేస్ తో మా పద్మ నేను కోర్టుకు వెళ్లేటప్పుడు శకునం రావడం అందుకే మా చెల్లికి ఒక అందమైన బహుమతి అబ్బా చీర చాలా బాగుంది అన్నయ్య అమ్మా నువ్వు ఇలాగే శకునం వస్తూ నేను ఇలాగే కేసులు గెలుస్తూ ఉంటే ప్రతిసారి నీకు వస్తాయి థ్యాంక్ యూ అన్నయ్య థ్యాంక్ యూ అన్నట్టు నీతో చెప్పడం మర్చిపోయాను ఏమిటి రేపు ఉదయం పది గంటల నుంచి ఈ ఇల్లంతా చాలా సీరియస్ గా గంభీరంగా మారిపోబోతుంది అయితే రేపు డాడీ వస్తున్నారు అన్నమాట అవునన్నయ్యా లండన్ ట్రిప్ ముగించుకొని రేపు మార్నింగ్ ఫ్లైట్ కోసం ఫోన్ చేశారు రేపు వస్తారు మళ్ళీ నాలుగు రోజుల్లో ఏదో వ్యాపారం పనులు మరో దేశానికి పెడతారు ఏమిటో ఈ వ్యాపారం పనులు విమాన ప్రయాణాలు లేదంటే డాడీకి ఏమీ తోచదు డాడ్ ప్రయాణం బాగా జరిగిందా బాగా ఏం ప్రాక్టీస్ ప్రారంభించావా ఎస్ డాడీ పది రోజులు ఆఫీస్ ఓపెన్ నేను ఫస్ట్ టేకప్ చేసిన కేసు కోర్టులో బ్రహ్మాండంగా వాదించి గెలిచాను అందరు ఆశ్చర్యపోయారు ఈ శశిభూషణ్ రావు కొడుకు ఓడిపోతే ఆశ్చర్యపడాలి గెలవడం గొప్ప విశేషం ఏం కాదు రాజా ఒక్క కేసు గెలవడం కాదు నువ్వు వేసే ప్రతి అడుగులోనూ విజయం ధ్వనించాలి నువ్వు వెళ్ళే ప్రతి దారిలోనూ సక్సెస్ మారుమోగాలి దాట్ ఈస్ మై విషన్ ఇప్పుడే కాదు ఏమిటి పెద్ద అయ్యారు ఇదిగో నీకు వంద రూపాయలు బహుమానం నీ ఇష్టం వచ్చిన ఖర్చు పెట్టుకో అయ్యారు నేను ఇప్పుడు ఆనందంతో పొంగిపోతున్నానయ్యా ఎందుకో తెలుసా నా కొడుకు తన మొదటి కేసు గెలిచి తన ప్రతిభ నిరూపించుకున్నాడు ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ కూటి కోసం కోటి విద్యలు ఏ వ్యాపారం తలపెట్టినా కళ్ళ ముందు కటకటాలు కనిపిస్తున్నాయి ఈ దొంగరాముడు బ్రతికించేనా కొందరుక బయటకి పోతే గిరాకిల్ తొందర పడకమ్మా జనాని మోసం చేయడానికి మనం కొత్త వ్యాపారం కనిపెట్టంగా వుండుమరి ఇదిగో అదైతే గురికి అదేతే 10 నల్ల అది సరే ఇది ఆ అదే టోపి పరుగరా ఆ మంచి గిరాకిలాగుంది అయ్యో ఆ బాబు కారాబడ్ బాబు ఏమటమ ఏం కావాలి అప్పా

లోను నా జనవరి దెబ్బ బాబు అంటే కడుపా కడుపుకి తొమ్మిది నెలలు బాబు మీరు అడిగింది దీన్ని గురించి అనుకోలేదు బాబు ఇది నిఖర్చయినా తొమ్మిది నెలల కడుపే బాబు అది సరే మీ ఆయన ఏం చేస్తుంటాడు ఇదిగో ఇట్ట కడుపు చేస్తుంటాడు ఆ పైన దేశాల పట్టు తిరుస్తుంటాడు మొదలష్టపోడు ఎందుకైనా అలా తిడతావు చక్కగా గుమ్మడి పండు లాంటి బిడ్డ గుమ్మడి పండు అంటున్నారు మీకెలా తెలుసు చూస్తుంటే తెలవడల్లా ఏది ఏమైనా ముద్దుగా బొద్దుగా ఉండే బిడ్డలు కంటాను బాబు కంటాను అదిగో ఆ పక్కన ఆపండి మా అయ్యి అక్కడున్నాడు ఇక్కడే ఇక్కడే అమ్మా నా కూతుర్ని ఎంత దూరం తీసుకొచ్చింది నువ్వేనా నాయనా నువ్వేనాయన బాబు నాయనా బాబు రండి బాబు వినండి బాబు నా కూతుర్ని ఇంత దూరం తీసుకొచ్చాను పెద్ద మనిషి ఈ ఘనకార్యం చేసింది కూడా ఈనంట అయ్యో ఇందులో ఘనకార్యం ఏముందండి ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే ఎవరైనా చేసే పని నేను చేశాను వింటున్నారా బాబు వింటున్నారా అందరూ చేసే పని నేను చేశానని నదులు మెదడు లేకుండా అంటున్నాడు అమ్మో నాయను బాబో వదిలేసి తన దారం తను పోతానంటున్నాడు అయ్యా అవునండి మీ అమ్మాయిని మీకు అప్పకిచ్చా పోతాను అయ్యా దాని మొహం చూస్తే దానికెళ్ళడం లేని కడుపు చూస్తే నీ గుండె మదలవడం లేదు వందల రూపాయలైనా ఇచ్చి వెళ్ళాలని వింటున్నారా బాబు వింటున్నారా దాని ఎంతవరకు వరకు తీసుకొచ్చింది తానే అంటున్నాడు ఈ గణకారం చేసింది కూడా తల ఇప్పుడు నా దగ్గర పోతాను అంటున్నాడు కూడా ఏమి ఎవరంటే బాబు దీన్ని తల్లి కనీసం లేదా అందరూ ఒక నిమిషం ఆగండి ఇది అమ్మాయి కడుపు కథ అది సరే కడుపు బుల్లే మొదటిసారి మనం ఎప్పుడు కలుసుకున్నాం ఏడాది క్రితం అప్పుడు నేనేమన్నాను నీలాంటి అందువైన పిల్ల దొరకటో అదృష్టం అన్నారు అప్పుడు నువ్వేమన్నా నాలని పట్టుకునే పెద్ద పోలీస్ ఆఫీసర్ పాపం కడుపుతో ఉన్న నిన్నుదిలిపెట్టి నేను తప్పు చేస్తానా ఒక్క పులిటి ఖర్చులేమిటి అన్ని ఖర్చులు నేనే భరిస్తా నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తా పదండి కారకి దుర్గారి పువ్వుల్లోను కాయల్లోను నన్ను పెట్టదు బాబు నా బతికేదో నా బతకనివ్వండి బాబు పండు లాంటి పిండం బుర్ర బద్దలైంది కడుపులే కూటి కోసం కోటి విద్యలు అన్నయ్య ఏం పద్మా రేపు మా కాలేజీ కల్చరల్ ప్రోగ్రామ్ కి నేను ఐదు వందల రూపాయలు ఇవ్వాలి డాడీని నాడిగా డబ్బులు తెచ్చి పెట్టు ఏ డాడీ నువ్వు ఎడిగొచ్చుగా అమ్మా ఆయన ముందు నిలబడి మాట్లాడాలంటేనే నాకు దడ వణుకు నువ్వు డబ్బులు అడగాలంటే ఏ డాడీని చూస్తే ఎందుకు అంత భయం ఆయన ఏమన్న పులి సింహమా ప్లీజ్ అన్నయ్య ను బడి తెచ్చి పెట్టు ప్లీజ్ గారాల చెల్లెలు మారణం చేస్తూ ఉంటే తప్పుతుందా ఓకే ఆ పులే కొందమా వాట్ వాట్ ది రూపాయలు ఇక్కు పెట్టు లక్ష కాదు రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు సరేహాడీ బిజినెస్ సమస్య వచ్చిందా సమస్య లేకుండా బిజినెస్ ఏ సమస్య అయినా డబ్బుతో పరిష్కారం చేస్తారు కోర్స్ ఈ లోకంలో ఎంతటి సమస్యనైనా డబ్బుతో పరిష్కారం చేయవచ్చు అని నా ఉద్దేశం ఎంతటి డబ్బుతో తలగొచ్చుకునే చేయవచ్చు నాకు ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ఈ సంగతే నేను చెల్లెమ్మతో కూడా చెప్పాను ఏదో వాళ్ళ కాలేజీ ఫంక్షన్ కి తలకు రుణం ధరిస్తున్నారట

ఫిర్యాది మిస్టర్ రాధ మీకు తెలుసా తెలుసు ఎలా తెలుసు ఆమె నా సెక్రటరీగా పనిచేస్తుంది సెక్రటరీగా పనిచేస్తూ ఆమె తన అందచందాలతో అడుగడుగునా మిమ్మల్ని ఆకర్షింపజేయాలని ప్రయత్నించింది కదా పదహారో తారీఖున ఏం జరిగిందో వివరంగా చెప్పండి ఆ రోజు నా భార్య లేదు నా స్నేహితుడికి రైల్వే స్టేషన్ లో సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి వచ్చాను హాల్లోకి వచ్చి లైట్ స్విచ్ వేసిన నాకు రాత్ర కనిపించింది ఇలా వచ్చావన్నాను తన కోరిక తీర్చకపోతే తను చెప్పినట్టు వినకపోతే తనను నేను బలాత్కారం చేసినట్టు అరిచి అల్లరి చేస్తానంది నీకు సిగ్గు లేదా బయటికి నెడు అంతే తన చేతిలో ఉన్న కత్తితో నన్ను పొడిచి అరిచి అల్లరి పెట్టింది మీ పేరు ఆనందరం గుడ్ అందమైన పేరు ఇటువంటి మంచి పేరు పెట్టిన మీ తల్లిదండ్రులని అభినందించాలి పదహారవ తేదీన మీరు మీ స్టేషన్కి వెళ్ళారు స్టేషన్ మీ స్నేహితుడి పేరు అరుణగిరి ప్రసాద్ వెరీ గుడ్ ఇది అంతకంటే అందమైన పేరు ఏ ట్రైన్ పంపించి వచ్చారు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ ఎక్స్ప్రెస్ వెరీ గుడ్ మీ స్నేహితుడు కూడా మీలాగే భాగ్యవంతుడై ఉండాలి అయితే ఫస్ట్ క్లాస్ లో ట్రావెల్ చేసి ఉండాలి మీరు స్టేషన్ నుంచి చిన్నగా ఇంటికి వెళ్లారా లేకపోతే కారులో స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది మామూలుగా అయితే టెన్ మినిట్స్ పడుతుంది ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం బహుశా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ దట్స్ ఆల్ రైట్ పోనీ ఇరవై నిమిషాలు అనుకుందా ఓకే చిన్నగా ఇంటికి వెళ్లి మీరు హాల్లో లైట్ వేశారు అవును ఆ లైట్ వెలుగులో మీరు రాధాని మీరు చూచారు ఆనన్నారు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ప్రతిరోజు సరిగ్గా సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది ఆ పదహారవ తేదీని కూడా కరెక్ట్ టైంకే బయలుదేరిందని సాక్ష్యం ఇవ్వటానికి అనుగో స్టేషన్ మాస్టర్ గారు సిద్ధంగా ఉన్నారు అంతేకాకుండా ఆ రోజు రిజర్వేషన్ చార్ట్ ప్రకారం ఫస్ట్ క్లాస్ లో అరుణగిరి ప్రసాద్ అనే వారు ఎవరు ప్రయాణం చేసి ఉండలేదని కూడా వారు చెబుతున్నారు ఎవరా ఆనందరావు గారు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకే స్టేషన్ నుంచి బయలుదేరామంటున్నారు ఒక్క ఇరవై నిమిషాలకే ఇల్లు చేరామంటున్నారు మరి పట్టపగల ఆ లైట్ ఎందుకు వేయవలసి వచ్చిందో అది వారికే తెలియాలి పైగా ఆ పదహారవ తేదీన వారు నివసిస్తున్నటువంటి గాంధీనగర్ ఏరియాలో ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కోసం పవర్ షట్ డౌన్ చేయబడిందని తిరిగి రాత్రి ఎనిమిది గంటలకే పవర్ రిస్టోర్ చేయబడిందని సాక్ష్యం చెప్పడానికి ఎలక్ట్రిసిటీ బోర్డు రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉన్నారు ఆనందరావు గారు లైట్ వేసేమంటారు డిపార్ట్మెంట్ వారు పవర్ లేదంటారు ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరు ఆనందరావు చెప్పే ఏ ఒక్క మాట కూడా నిజంగా అరిచాకు వెళ్లి ముళ్ళు మీద పడ్డా ముల్లు వెళ్లి అరిచాకు మీద పడ్డా జరిగే నష్టం అరిచాకుకి ఆ అరిచాకు లాంటిదే ఆడదాని జీవితం ఎన్ని అవమానాలైనా భరిస్తుంది గాని ధైర్యం చేసి కోర్టుకెక్కి అల్లరిపాలు కాదు ఆనందరావు లాంటి ఎందరో శ్రీమంతుల హీనకృత్యాలకు బలైన ఎందరో అప్పుల ప్రతినిధిగా ఈనాడు ధైర్యం చేసి కోర్టుకు వచ్చిన నా క్లయింట్ మిస్ రాధాదేవిని అభినందించక తప్పదు ఈ ఆనందరావు లాంటి చెడు కృగుల్ని కఠినంగా ఆనందరావు మీద మిస్ రాధ తెచ్చిన అభియోగం అబద్ధమని నిరూపించడానికి ఆనందరావు చెప్పినదంతా కల్పనగా నిరూపించడమైనది కనుక ఆనందరావుని నేరస్తుడిగా ఎంచి ఐపీసీ త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ క్రింద మూడు నెలల జైలు శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధించడమైనది సక్సెస్ మనకి గ్రాండ్ సక్సెస్ హ్యాపీ అవునమ్మా మన వాదనతో పీపీకి మతిపోయింది జడ్జికి మాట పోయింది అవతల పార్టీ ఓడిపోయింది అన్నీ తన మృతి కేసులో గెలిచాడు శ్రీ చాలా సంతోషం బాబు నా చేతుల్లో పసివాడిగా ఆడుకున్న నువ్వు ఇంత పెద్ద లాయర్ అవ్వడం ఎంతో ఆనందంగా ఉంది బాబు రావయ్య ఈ కేసు గెలవడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా కళకళ్ళాడే ఫేస్ తో మా పద్మ నేను కోర్టుకు వెళ్లేటప్పుడు శకునం రావడం అందుకే మా చెల్లికి ఒక అందమైన బహుమతి అబ్బా చీర చాలా బాగుందన్నయ్య అమ్మా నువ్వు ఇలాగే శకునం వస్తూ నేను ఇలాగే కేసులు గెలుస్తూ ఉంటే ప్రతిసారి నీకు ఒకసారి థ్యాంక్ యూ అన్నయ్య థ్యాంక్ యూ అన్నట్టు నీతో చెప్పడం మర్చిపోయాను ఏమిటి రేపు ఉదయం పది గంటల నుంచి ఈ ఇల్లంతా చాలా సీరియస్ గా గంభీరంగా మారిపోబోతుంది అయితే రేపు డాడీ వస్తున్నారు అన్నమాట అవునన్నయ్య లండన్ ట్రిప్ ముగించుకొని రేపు మార్నింగ్ ఫ్లైట్ కోసం అని ఫోన్ చేశారు రేపు వస్తారు మళ్ళీ నాలుగు రోజుల్లో ఏదో వ్యాపారం పనులంటూ మరో దేశానికి పెడతారు ఏమిటో ఈ వ్యాపారం పనులు విమాన ప్రయాణాలు లేని డాడీకి ఏమీ తోచదు డాడ్ ప్రయాణం బాగా జరిగిందా బాగా ఏం ప్రాక్టీస్ ప్రారంభించావా ఎస్ డాడీ పది రోజులైంది పెద్ద బజార్లో ఫ్లాట్ తీసుకుని ఆఫీస్ ఓపెన్ చేశారు నేను ఫస్ట్ టేకప్ చేసిన కేసు కోర్టులో బ్రహ్మాండంగా వాదించి గెలిచాను అందరూ ఆశ్చర్యపోయారు ఈ శశిభూషణ్ రావు కొడుకు ఓడిపోతే ఆశ్చర్యపడాలి గెలవడం గొప్ప విశేషం ఏం కాదు రాజా ఒక్క కేసు గెలవడం కాదు నువ్వు వేసే ప్రతి అడుగులోనూ విజయం ధ్వరించాలి నువ్వు వెళ్ళే ప్రతి దారిలోనూ సక్సెస్ మారుమోగా ఇప్పుడే కాదు యూ క్యారీ నీకు ఇష్టం ఖర్చు ఇప్పుడు ఆనందంతో పొమ్మిపోతున్నానయ్యా ఎందుకో తెలుసా నా కొడుకు తన మొదటి కేసు గెలిచి తన ప్రతిభ నిరూపించుకున్నాడు ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ ఊటి కోసం కోటి విద్యలు ఏ వ్యాపారం తలపెట్టినా కళ్ళ ముందు కటకటాలు కనిపిస్తున్నాయి

ఏంటమ యాంగవలి అప్ప నిన్ను నన్న మనిషిని బాబు అబ్బా హాస్పిటల్ నుంచి వస్తున్నాను రెండు మైలు అవుతలా అయ్య నా కోసం కాసుకొని ఉంటాడు ఇక్కడ తీసుకెళ్ళండి బాబు నీ కొన్నీ ఉంటుంది అలాగేనమ్మా రా ముందు కూర్చో అప్ప దెబ్బ అమ్మా అయ్యో อืม కడుపు పట్టుకుంటున్నావు జారిపోతుందేమనే అదే బాబు నేను దారి పడితే లోను నా బిడ్డకి దెబ్బ తగలకుండా ఎన్నో నెల ఇది జనవరి కదా బాబు అంటే ఒకటో నెల ఏమిటి ఒక్క నెలకు అంత కడుప ఈ కడుప కడుపుకి తొమ్మిది నెలలు బాబు మీరు అడిగింది దీన్ని గురించి అనుకోలేదు బాబు ఇది నిక్కర్చైనా తొమ్మిది నెలలు కడుపే బాబు అది సరే మీ ఆయన ఏం చేస్తుంటాడు ఇదిగో ఇట్ట కడుపు చేస్తుంటాడు ఆ పైన దేశాలు పట్టు తిరుగుస్తుంటాడు మొదలిష్టపోదు ఎందుకైనా అలా తిడతాం చక్కగా గుమ్మడి పండు లాంటి బిడ్డ గుమ్మడి పండు అంటున్నారు నీకెలా తెలుసు చూస్తుంటే తెలవడల్లా ఏది ఏమైనా ముద్దుగా బొద్దుగా ఉండే బిడ్డ కంటాను బాబు కంటాను అదిగో ఆ పక్కన ఆపండి మా అయ్య అక్కడ ఓకే ఇక్కడే ఇక్కడే ఆ ఆయ్యా నా ఇంత దూరం తీసుకొచ్చింది నువ్వేనా నాయనా నువ్వేనాయన బాబు నాయనా బాబు రండి బాబు వినండి బాబు నా కూతుర్ని ఇంత దూరం తీసుకొచ్చాను పెద్ద మనిషి ఈ ఘనకార్యం చేసింది కూడా ఈనంట అయ్యో ఇందులో ఘనకార్యం ఏముందండి ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే ఎవడైనా చేసే పని నేను చేశాను వింటున్నారా బాబు వింటున్నారా అందరూ చేసే పని నేను చేశాను అని నదులు మెదడు లేకుండా అంటున్నాడు అమ్మో నాయను బాబోయ్ నన్ను నీ దగ్గర వదిలేసి తను దారి తను పోతాను అయ్యా అవునండి మీ అమ్మాయిని మీకు అప్పగిచ్చాను పోతాను అయ్యా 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 అయ్యో అయ్యా దాని మొహం చూస్తే దారికి వెళ్ళడం లే దాని కడుపు చూస్తే నీ గుండె మదలవడం లేదా రూపాయలైనా ఇచ్చి వెళ్ళాలని బాబు వింటున్నారా దాని ఎంత వరకు తీసుకొచ్చింది తానే అంటున్నాడు ఈ ఘనకారం చేసింది కూడా తానే అంటున్నాడు ఇప్పుడు నా దగ్గర పోతాంటున్నాడు కూడా ఏమి అందరూ ఒక నిమిషం ఆగండి ఇది అమ్మాయి కడుపు కథ అది సరే కడుపు బుల్లే మొదటిసారి మనం ఎప్పుడు కలుసుకున్నాం ఏడాది క్రితం అప్పుడు నేనేమన్నాను నీలాంటి అందమైన పిల్ల దొరకటో నా అదృష్టం అన్నారు అప్పుడు నువ్వేమన్నా గుర్తుందా నాలాంటి రౌడేల్ని కేడీలని పట్టుకునే పెద్ద పోలీస్ ఆఫీసర్ పాపం కడుపుతో ఉన్న నిన్ను వదిలిపెట్టి నేను తప్పు చేస్తానా ఒక్క పులి ఖర్చులేమిటి అన్ని ఖర్చులు నేనే భరిస్తా నిన్ను భూల్లో పెట్టి పూజిస్తా పదండి కారెక్కి తిరిగారు పువ్వులోను కాయలోను నన్ను పెట్టదు బాబు నా బతికేదో నన్ను బతకనివ్వండి బాబు పండు లాంటి పిండం బుర్ర బద్దలైంది ఏ కడుపులే కూటి కోసం కోటి విద్యలు అన్నయ్య ఏం పద్మ రేపు మా కాలేజీ కల్చరల్ ప్రోగ్రామ్ కి నేను ఐదు వందల రూపాయలు ఇవ్వాలి డాడీ అడిగా డబ్బులు తెచ్చిపెట్టం డాడీ నువ్వే అడగొచ్చుగా అమ్మో ఆయన ముందు నిలబడి మాట్లాడాలంటేనే నాకు డబ్బులు అడగాలంటే ఏ డాడీని చూస్తే అంత భయం ఎందుకమ్మేమన్నా పుల సింహమా ప్లీజ్ గారాల చెల్లెలు చేస్తూ చేస్తుంటే తప్పుతుందా ఓకే పుల ఎక్కుడు కావాలంటే లక్ష రూపాయలు ఎక్కువ కాదు రెండు లక్షలు ఐదు లక్షలు

డాడీ గారికి ఐదు వందలు ఇస్తారు ఈ డబ్బుతో అందరూ నీ ముందు తలంచుతారు అని చెప్పారు ఈ శశిభూషణ్ రావు పిల్లలు అందరికంటే ఎప్పుడు ఉన్నతమైన స్థానంలోనే ఉన్నారు ఈ చెక్క తీసుకెళ్లి పద్మగిచ్చి ఫిల్అప్ చేసుకోండి ఏమి పద్మ ఇవాళ కాలేజీ అయ్యాక మనందరం కలిసి పిక్చర్ కలదామే అవునే పద్మ కొత్త ఇంగ్లీష్ పిక్చర్ రిలీజ్ అయింది వెళ్దామే సారీ ఇవాళ పిక్చర్ ప్రోగ్రామ్ కుదరదు అర్థమైందే నువ్వు వాళ్ళ పిక్చర్కి రానన్నావంటే నీ బాయ్ ఫ్రెండ్ కిషోర్ ది మ్యూజిక్ ప్రోగ్రామ్ ఉండుంటుంది కిషోర్ ఒక బాయ్ ఫ్రెండే కాదు అమ్మాయి గారి మనసు తెలుసుకున్నా చాలే మీ అధిక ప్రసంగం ఆపితే మిమ్మల్ని కూడా నా ఖర్చుతో ప్రోగ్రామ్ తీసుకెళ్తాను కిషోర్ నేను నీ పాట విన్నప్పుడల్లా నన్ను నేను మర్చిపోయి కళల్లో తేలిపోతూ ఉంటాను నేను నీ మాట వింటేనే చాలు కళల్లోనూ క్లౌడ్ లో తేలిపోతూ ఉంటాను కానీ లక్షాది గారి కూతురు నువ్వే ఒక మామూలు పాటగా నేనే ఆ ఆలోచన రాగానే తేలిపోవడం మానేసి నేల మీద ఫట్టని పడిపోతుంటా కిషోర్ నీకు చెప్పాను మన ప్రేమకి ఆస్తులు అంతస్తులు అడ్రా అయితే ఇంకా ఆలస్యం దానికి వెంటనే నీ మెళ్ళ ఆ మూడు మూడు వేసేసి ఆ తర్వాత ఆగండి అబ్బాయి గారు దేనికైనా టైం రావాలి అదేమిటి పైకి చూసి అన్నం పెడుతున్నాం మనకు ముసల్తానం వచ్చేలోగా ఆ టైం త్వరగా రప్పించమని దేవుని ప్రార్థిస్తున్నాను